హలో మిత్రులారా, మీకు ఇప్పుడు ఒక కథ చెప్తాను వినండి. రామాపురం అనే గ్రామంలో ఒకసారి భూకంపం సంభవించింది. ఇళ్ళన్నీ కూలిపోవడంతో ప్రజలందరూ ఊరు వదిలి వెళ్ళిపోయారు. అక్కడికి కొన్ని ఎలకలు వచ్చి ఇక్కడ స్వేచ్ఛగా బతకొచ్చు అని రామాపురంలో స్థిరపడిపోయాయి. మనుషులు బెడద లేకపోవడంతో కొన్ని రోజుల్లోనే ఎలుకల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. ఒకసారి ఊరు పక్కనే ఉన్న అడవికి నీటి కరువు వచ్చింది. వాగులు వంకలు ఎండిపోయాయి. నీళ్లు దొరక్క జంతువులు విలవిల్లాడాయి. నీటిని వెతుక్కుంటూ ఒక ఏనుగుల గుంపు రామాపురం వైపు వచ్చింది. ఏనుగులు రామాపురంలోని మంచినీటి చెరువు వైపు వెళ్తుండగా అక్కడ దారిలో ఉన్న ఎన్నో ఎలుకలు వాటి కాళ్ళ కింద పడిపోయి నలిగిపోయాయి. అది చూసి ఎలుకల రాజు ఏనుగుల దగ్గరికి వచ్చి, మీరు వేగంగా చెరువు దగ్గరికి వెళ్తూ ఉండగా మా ఆప్తులు మిత్రులు మీ కాళ్ళ కింద నలిగిపోయారు. మీరు తిరిగి అడవికి వెళ్ళేటప్పుడు మాలో ఇంకా అందరూ నలిగిపోతారని బెంగగా ఉంది. దయచేసి మీరు వేరే దారిలో తిరిగి అడవికి వెళ్ళండి. మేము కూడా మీకు ఏదో విధంగా సమయం వచ్చినప్పుడు సహాయపడతామని చెప్పింది. మేము తప్పకుండా వేరే మార్గంలోనే అడవికి వెళ్తాం. అయితే మీలాంటి చిన్న జంతువుల నుండి మాలాంటి పెద్ద జంతువులు ఏ సహాయం ఆశించవు అన్నాయి. ఏనుగులు అన్నమాట ప్రకారం వేరే మార్గంగా అడవి చేరుకున్నాయి. కొన్నాళ్ళ తర్వాత అడవిలోని కొన్ని ఏనుగులు ఒక వేటగాడు వేసిన వలలో చిక్కుకున్నాయి. మిగతా ఏనుగులకు ఆ ఏనుగులకు ఎలా రక్షించాలో తోచలేదు. ఆఖరికి ఏనుగుల నాయకుడు ఒక ఏనుగు చేత ఎలుకల రాజుకు కబురు పంపించాడు. వేలాది ఎలుకలు అడవికి వచ్చి ఏనుగులు చిక్కుకున్న వలను తమ పళ్ళతో కొరికి ఆ ఏనుగులకి విడుదల సహాయం చేశాయి. ఎంత చిన్నవారైనా చేయగలిగే సహాయాన్ని తక్కువ అంచనా వేయకూడదని తెలుసుకున్నాయి.